అందరికీ నమస్తే. ప్రస్తుతం అయితే మనం సాయి చంద్ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించే ప్రయత్నంలో ఉన్నాము. అయితే దానిలో భాగంగానే ఇబ్రహీంపట్నం నియోజకవర్గ బీఆర్ఎస్ సీనియర్ నేత బొట్టు రమేష్ గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్కారం అన్న.
అన్న చెప్పండి అన్న, చూస్తున్నా కానీ 1 ఇయర్ అవుతుంది సాయి చంద్ గారు పోయి, ఆయనతో మీకు సన్నిహితం ఎలా ఉంటుండే?
తెలంగాణ ఉద్యమ సమయం నుంచి కూడా మన సాయి చందన్న పాడిన పాటలు ఊరూర ఉద్యమంకి ఊవెత్తున లేపినాయి. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ అంటేంది, తెలంగాణ తన పాటల ద్వారా తన ఆటల ద్వారా తెలంగాణ ప్రజానికాన్ని లేవనెత్తిన వ్యక్తి సాయన్న. సాయి చంద్ పాటతోటి అనేక మంది కూడా జనాలు లేచొచ్చి ఒక తెలంగాణ ఉద్యమానికి పోరాట శక్తికి అందరూ కూడా సహకరించారు. ఇందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ ఉద్యమానికి ప్రేరణగా సాయి చంద్ మాత్రం తన గొప్ప జీవితాన్ని తన ద్వారా ప్రజలకు అంకితం చేసిండు.
అంటే ఉద్యమకారులకే కాదు, కళాకారులకే కాదు, టీఆర్ఎస్ పార్టీ కూడా, అంటే బీఆర్ఎస్ పార్టీ కూడా తీరని లోటుగా చెప్పుకోవచ్చా?
వాస్తవానికి కూడా సాయి చంద్ మరణం అనేది మాకు తీరని లోటు అన్న. వాస్తవానికి కూడా సాయి చంద్ చనిపోయిన తర్వాతనే మాకు కూడా వాస్తవానికి నేను కూడా మామూలు కళాకారున్నే. సాయి చంద్ ఎప్పుడైతే చనిపోయిండో ఆ రోజు నుంచి నేను కూడా నా బీఆర్ఎస్ పార్టీకి పాటలు రాయడం స్టార్ట్ చేశాను.
ఓకే, ఆయన చనిపోయిన అనంతరం ఆయన కుటుంబానికి మీ పార్టీ పెద్దలు కానీ మీ పార్టీ నాయకులు కానీ ఎలాంటి గౌరవం ఇస్తున్నారన్న?
సాయి చంద్ చనిపోయిన తర్వాత కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కవితక్క గారు కానీ వాస్తవానికి తన ఫ్యామిలీ కుటుంబ సభ్యురాలుగా మాత్రమే సాయి చంద్ను ఎప్పుడైనా రజనక్కను కూడా ఎక్కడైనా కానీ స్వాగతిస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గానే ఇప్పటికైనా వాళ్ళు గుర్తించడం జరుగుతుంది.
మీతోటి ప్రత్యేకంగా ఏమైనా సన్నిహితం ఉందన్న రమేష్ అనే వ్యక్తితో?
నాతోటి వాస్తవానికి కూడా కళా సభల మీద మాత్రం మామూలుగా
అంటే మీరు రైటర్ అండ్ సింగర్ కూడా కదా.
అంటే అంతకు ముందుకు వాస్తవానికి కూడా నేను పార్టీకి పనిచేశాను. కానీ అన్న ఉంటే అన్న అన్ని చూసుకుంటుండు, అన్న ఇంకా మట్టి మనం పోవచ్చు, చిన్న చిన్నగా పోదాం సరే ఎక్కడ కలిసినా కానీ అన్నతోటి ఆప్యాయతంగా మాట్లాడేది, కలుసుకునేది, ఈ విధంగా సన్నిహిత్యం ఏర్పడ్డది.
అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏ సభలు పెట్టినా కూడా అన్న చేసే ధూమ్ధాం వల్లనే ఒక ఉత్సాహం ఉంటుండే, దాన్ని కోల్పోయారని చెప్పుకోవచ్చా?
వాస్తవానికి కూడా తిరిగి రావాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. సాయి చంద్ అన్న ఆటపాట మాత్రం మామూలు విషయం కాదు. సాయి చంద్ ఒక స్టేజ్ ఎక్కిండంటే ఆ సభ
బీఆర్ఎస్ పార్టీకి మంచి బూస్టప్ అది.
వాస్తవానికి కూడా సాయి చంద్ స్టేజ్ మీదకి వచ్చిందంటేనే అక్కడ ఆకలిని మర్చిపోయి ఆయన పాటలను ఆయన ఆటలను చూసే వ్యక్తులమై ఉన్నాం. మేమే కాదు, అనేక మంది కూడా టీవీల ముందు చూసి సాయి చంద్ గానాన్ని వినాలని అనేక మంది ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మాత్రం కొంచెం సాయి చంద్ లోటు కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది.
అంటే ఒక బీఆర్ఎస్ తెలంగాణకు ఇది ఒక తీరని లోటుగానే చెప్పుకోవచ్చు.
వాస్తవానికి కూడా తెలంగాణ కళా సాహిత్యానికి బీఆర్ఎస్ పార్టీకి కూడా ఇది తీరని లోటు అన్నావు.
Okay, thank you, thank you.